It was really great to listen to that. ఎందుకంటే ఈ మన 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 మెంటల్ మదిలో అనే మాట యాక్చువల్లీ తమిళ్లో లేదు. వాళ్ళు ఏదో సౌండింగ్కి పెట్టిన మాటని గురువుగారు దాన్ని మన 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 మెంటల్ మదిలో అని మార్చేసి. So I think first of all it's an honour అండి, ఎందుకంటే one of the best combinations on Indian celluloid Mani Ratnam గారిది, ఏఆర్ రెహమాన్ గారిది.
ఈ సినిమాకి డబ్బింగ్ చెప్తున్నంతసేపు అంటే ఒక సైడ్ నుంచి బోల్డంత సంతోషం ఇలాంటి అవకాశం వచ్చినందుకు, ఒక సైడ్ నుంచి ఒక భయంకరమైన జలసి, ఈ సినిమా నేను చేసి మలయాళంలో దుల్కర్ డబ్బింగ్ చెప్పుంటే బాగుండేదని. అంటే నాకు తెలిసి ఈ సినిమాలో అందరికంటే ఎక్కువ బెనిఫిట్ అవబోతుంది నేనే. ఎందుకంటే దిల్ రాజు గారి కంటే, మనీ సార్ కంటే, రెహమాన్ గారి కంటే, అందరికంటే ఎక్కువ. ఎందుకంటే వీళ్ళంతా జెన్యున్గా నిజంగా కష్టపడ్డారు సినిమా కోసం. నేను కేవలం నాలుగే నాలుగు రోజులు డబ్బింగ్ చెప్పి నా హిట్ లిస్ట్లో ఇంకో సినిమాని చేర్చుకోబోతున్నాను, ఈ సినిమా నాది కూడా అని చెప్పి. సో అంటే ఈ జాబ్కి నన్ను నమ్మిన మనీ సార్కి అండ్ ఇటువంటి ఒక మంచి సినిమా తెలుగు ప్రేక్షకులకు అందిస్తుంది దిల్ రాజు గారికి మళ్ళీ ఒకసారి అందరి ముందు thanks చెప్తున్నాను. మామూలుగా ఈ రోజుల్లో ఒకసారి ఒక ఆల్బంలో రెండు పాటలు బాగున్నాయంటే అది సూపర్ హిట్ ఆల్బమ్ కింద లెక్క. సో ఈ సినిమాలో తొమ్మిది పాటలు ఉన్నాయి, తొమ్మిది దేనికదే ఒకదాన్ని మించిన పాట ఒకటి. అసలు నాకు తెలిసి ఇందాకే నేను వచ్చి వచ్చిన వెంటనే రాజుగారిని చూసి అంటున్నా, సరే ఈ సినిమాకి ఏం అక్కర్లేదు, ప్రెస్ మీట్లు ఇవన్నీ మర్చిపోండి, మీరు ఫేస్బుక్లో ట్విట్టర్లో యంగ్స్టర్స్ వాళ్ళే తీసుకెళ్ళిపోతారు ఈ సినిమాని అని చెప్పాను.
ఫస్ట్ టైం అంటే డబ్బింగ్ చెప్తున్నప్పుడు చాలా చోట్ల మాట కొంచెం సింక్ అటు ఇటు అయినప్పుడు బాగానే ఉంది కదా అని చెప్పి సరే వెళ్ళిపోదాం నెక్స్ట్ దానికి అనుకునే మూమెంట్ ఉంటుంది. బట్ అలా అనుకున్న ప్రతిసారి గుర్తొచ్చేది ఏంటంటే ఈ పాటలు శాస్త్రి గారు రాస్తున్నారు, అక్కడ మాటలు కాంప్రమైజ్ అవ్వదు. సో ఏ ఒక భయం, టెన్ కంటిన్యూస్గా టెన్షన్. సినిమా చూసిన వాళ్ళందరూ పాటలు పాటలను ఎలాగో ఫుల్గా పొగిడేస్తారు, మనం అసలు ఆ మీటర్కి తగ్గకూడదని చాలా ఇంకెక్కువ కష్టపడి చేసాం సినిమా.
రెండోది అంటే నేను అనాలనుకున్న మాటలు ఆ అమ్మాయి అనేసింది కాబట్టి, వయసు పెద్దది కాబట్టి కోపాన్ని ఈ విధంగా అభినందన రూపంలో చెప్పాను. బంగారం సందేహం ఏమీ లేదు. ఇది మాట ఇంతకుముందు కూడా చెప్పాను నేను ఒకసారి, దిల్సే భీ నహీ దిమాగ్ సే he Raj high అని. సో టైటిల్ ఎందుకు పెట్టుకున్నా Ok Bangaram. ఇది అక్కడ నేను వెళ్ళిన తర్వాతే ఇది దిల్ రాజు తీస్తున్నాడని తెలిసింది. నాని చెప్పిన మాట నిజం. ఈ సినిమా ఒక మ్యాజిక్, ఒక మెస్మరిజం. నిశ్చయంగా ఆ సినిమాని దిల్ రాజు రిలీజ్ చేయడం చాలా గొప్ప సంగతి. రెండు, maniratnam గారికి అభిమాని కానీ తెలుగువాడు అంటే ఎవరు ఉండడు. ఇంకా ఏఆర్ రెహమాన్ సంగతి, ఏఆర్ రెహమాన్కి అభిమాని కానీ ప్రపంచంలోనే ఎవరు ఉండరు. అన్ని ఎల్లల్ని సముద్రాన్ని దాటి వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరితోటి ఒక సినిమాతోటి పనిచేస్తున్నప్పుడు ఒక ఒక ఎడ్రినాలిన్ ఇవ్వాలి. నేను దిల్సేకి సింగిల్ కార్డు maniratnam గారికి రాసిన ఆ సమయంలో సైమల్టేనియస్గా మూడు భాషల్లో చేస్తుండటం వల్ల నీ ఆయనతో నేను ఇంటరాక్ట్ అవ్వలే. ఆయన దిగ్గజం లాంటి దర్శకుడు. కానీ వెళ్ళిన మొదటి రోజు ఆ సినిమా నేరేషన్, మా ఇద్దరికి మధ్య మొత్తం సంభాషణ అంతా ఇంగ్లీష్లో జరిగింది. ఆ నేరేషన్ విధానం చూసి చాలా ఆశ్చర్యపోయాను. తర్వాత ఆయనతో మాట అన్నాను నేను, నేను చాలా కాలం అయిందండి డబ్బింగ్ సాంగ్స్ రాసి, నిజానికి దీనికి రాయకుండా ఉండడానికి తప్పించుకోవడం చాలా విధాలు ప్రయత్నించాను. కేవలం ఇది మీ సినిమా అవటం వలన తప్పించుకోవడం ఇష్టం సాధ్యం కాక ఒప్పుకున్నాను. ఒకటి లిప్ ప్రాబ్లం ఉంటుంది, దానికోసం మాటలు అటు ఇటు కిట్టించి అదేదో మన భాష కానీ పరాయి భాషలాగా వాడాల్సి వస్తుంది.
నాలాంటి సామాన్యుడికి maniratnam గారు డైరెక్టరు, ఏఆర్ రెహమాన్ గారు సాంగ్ మ్యూజిక్ అండ్ సీతారాం శాస్త్రి lyrics రాసిన పాటను నన్ను లాంచ్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇది అందరికీ జరగదు. I'm feeling really lucky and I'm wishing all the best for and all the luck for Mani Ratnam sir and A R Rahman A R Rahman గారు అండి. సీతారాం శాస్త్రి గారి గురించి ఒక చిన్న మాట అండి. ఇవాళ నేను డిప్రెషన్ నుంచి బయటకు వచ్చి ఇంత కాన్ఫిడెంట్గా మీ ముందర మాట్లాడుతున్నానంటే దానికి సీతారాం శాస్త్రి గారి పాట వల్లేనండి. సార్, మీరు రాసిన ఎప్పుడుకో ఎప్పుడు వదులుకోవద్దురా ఓటమి, ఎప్పుడు ఎప్పుడు వదులుకోవద్దురా ఓరిమి, ఎప్పుడు ఒప్పుకోవద్దురా ఓటమైన పాటకి దానివల్ల నేను ఇంక కాన్ఫిడెంట్గా ఉన్నాను సార్. అండ్ అది నాకు చాలా స్ట్రెంగ్త్ని ఇచ్చింది and it gave me lot of confidence అండి. Sir, thank you so much sir.
Sir పాటలు, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు పాటలు ఇన్స్పిరేషన్ నాకు కూడా. It's like AR Rahman గారి పాటలు అంటే it makes my day. Especially ఇంతకుముందు తేజు రిలీజ్ చేసిన సాంగ్ మెంటల్ మదిలో అన్నది, it's such an amazing song. నాకు లూప్లో ప్లే అవుతుంటుంది కార్లో. మా మమ్మీ డాడీ వాళ్ళు తిట్టినా కానీ ఏంట్రా రాత్రులు రాత్రులు సౌండ్ పెడుతున్నావు అని, but still I'm listening to that song and నా హెడ్లో ఇప్పుడు రింగ్ అవుతూ ఉంటుంది. It's a fantastic song. And Dil Raju గారు నార్మల్ స్క్రిప్ట్ సెలెక్షన్ సూపర్ ఉంటుంది, బట్ నిజంగా నిజంగా sir, to get this movie and Telugu పీపుల్కి చూపించడం, it's really sweet of you.
ఈ సీడీ నా చేతికి ఆల్మోస్ట్ సెవెన్ డేస్ అయింది. వచ్చిన నుంచి నేను షూటింగ్కి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఈ పాటలు వింటుంటే ఏదో తెలియని ఒక తీయని అనుభూతి. సో ఎట్టి పరిస్థితుల్లో శాస్త్రి గారిని పిలిచన్న ఈ ఆడియో ఫంక్షన్ని చెయ్యాలని నేను నిర్ణయించుకొని ఈ ఆడియో ఫంక్షన్ పెట్టాను. అది కూడా ఈవినింగ్ పెట్టమని శాస్త్రి గారు చెప్తేనే ఈరోజు సెవెన్ ఓ క్లాక్ పెట్టి నా ఆత్మీయులందరినీ పిలిచి ఈరోజు ఈ ఆడియో ఫంక్షన్ చేశాను. రెండోది maniratnam గారు, అందరికీ మీకు తెలిసింది సఖీ సినిమా ఒకటే చెప్తున్నారు. నేను డిస్ట్రిబ్యూటర్గా మొదలయ్యి ఆఫీస్ పెట్టిన తర్వాత ఒకే ఒక్కడు నువ్వు వస్తావని సఖీ హ్యాట్రిక్ ఫిలిమ్స్ నైజాంలో డిస్ట్రిబ్యూట్ చేశాం. అలా కంటిన్యూగా డిస్ట్రిబ్యూషన్లో సక్సెస్లో వెళ్తున్నప్పుడు ప్రొడ్యూసర్గా మారాలని ఆశ, ఏ మనిషికైనా ఎదగాలి, నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలని ఉంటుంది కదా. అలాగే మాకు కూడా ఒక ఆశతో maniratnam గారు తర్వాత తీసిన సినిమా అమృత, అది మా వెంకటేశ్వర ఫిలిమ్స్లో ప్రొడ్యూసర్గా రిలీజ్ చేసిన first film. Is a disaster, misfire, చాలా కృంగిపోయాను. కానీ దాని వెనకాలనే మళ్ళీ మమ్మల్ని నిలబెట్టడానికి మా వినయ్ ఆది సినిమా ఇచ్చాడు వన్ మంత్ గ్యాప్లోనే. అంటే ఒక సక్సెస్ ఫెయిల్యూర్తో సంబంధం లేకుండా ఒక గ్రేట్ డైరెక్టర్ ఒక ఫ్లాప్ ఇస్తే అప్పుడే అప్కమింగ్ వినాయక్ ఇండస్ట్రీకి వచ్చి ఒక సక్సెస్తో మళ్ళీ మమ్మల్ని నిలబెట్టాడు. అలాంటి maniratnam గారితో పదిహేను సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఏదో ఒక రోజు మళ్ళీ నాకు అలాంటి అవకాశం రావాలి, అవకాశం వచ్చిన రోజు తెలుగు ప్రేక్షకులకు maniratnam గారి సినిమా సక్సెస్ఫుల్గా అందియాలని నా కోరిక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉండిపోయింది. తన ప్రతి సినిమా నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఏది సక్సెస్ఫుల్ రావడానికి అవకాశం ఉందని ప్రీవియస్ ఫిలిమ్స్ అన్నీ ట్రావెల్ అవుతున్నాను. ఈ ok kanmani maniratnam గారు తీస్తున్నారని తెలిసి ఈ స్టోరీ లైన్ ఇంట్రెస్ట్గా ఏముంది అని కనుక్కోవటానికి ప్రయత్నం చేస్తే ఈ ఐడియా సఖీ లాంటి యూత్ఫుల్ లవ్ స్టోరీ తీస్తున్నాడని తెలిసి నేను చెన్నై వెళ్ళిపోయి maniratnam గారి ఆఫీస్లో కూర్చొని అప్పుడే maniratnam గారిని కలిశాను. ఎవరు maniratnam గారిని అంత ధైర్యం చేసి అడగరేమో అడగరేమో ఈ సినిమా స్టోరీ ఏంటి సార్ అని అడిగా.
సో అలా ఒకసారి చూసి అంటే లేదు సార్ ఇట్లా తెలుగుకి చేద్దామని ముందు నా హిస్టరీ అంతా మళ్ళీ చెప్పి, I know I know you are Dil Raju is తెలుగులో మంచి మంచి సినిమాలు తీశారని తెలుసు, తెలుగు ప్రేక్షకులకు అందియాలని కోరిక ఉంది సార్ నాకు. సో స్టోరీ అంటే ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి అని ఒక పేపర్ మీద టోటల్ సినాప్సిస్ పంపించాడు. అది హాఫ్ అన్ అవర్ నేను అదే ఆఫీస్లో కూర్చొని అక్కడే అది చదువుకొని ఆ స్టోరీ లైన్ పాయింట్ నుంచి స్టోరీ లైన్ తెలుసుకొని ఈ సినిమా అక్కడే ఫైవ్ మినిట్స్లో వాళ్ళు ఒక ప్రైజ్ అంటే ఫైవ్ మినిట్స్లో ఫైనల్ చేసి అగ్రిమెంట్ చేసుకొని వచ్చేసాను.
మన దిల్ రాజు గారు వెంకటేశ్వర క్రియేషన్స్ సినిమా వస్తుంటే నా సొంత సినిమా వస్తున్న ఫీలింగ్ ఉంటుంది ఎప్పుడు ప్రతిసారి. ఇక అది ఖచ్చితంగా హిట్ అవ్వాలని అవుతుందని, అంటే హిట్ అదంతా maniratnam గారి సినిమాలకి అనకూడదు. maniratnam గారు సినిమా తీశారు, సినిమాని ప్రేమించే ప్రతి వాళ్ళు అది చూడాలి అంతే నాకు తెలిసినంతవరకు. ఎందుకంటే నాలాంటి అందరూ డైరెక్టర్స్ అంటే maniratnam గారి సినిమాలు చూసి మేము ఎదిగాం, మా సక్సెస్లో ఆయన భాగం కూడా ఉంది. ఎందుకంటే కెమెరామెన్స్కి ఇన్స్పైర్ చేయడానికి ఏదైనా ఒక మంచి షాట్ పెట్టాలన్నా maniratnam గారి షాట్లా ఉండాలని ప్రతి డైరెక్టర్ చెప్తాను, అంటే నేను చెప్తాను, మిగతా వాళ్ళు కూడా విన్నాను. నాకు నిజంగా ఈ సినిమా ఆడియో లాంచ్ నా చేతుల మీద జరగడం నాకు చాలా ఆనందంగాను చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది.